రీసెంట్ గా chiranjeevi గారి అమ్మగారు అంజనమ్మ గారి పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేశారు మెగా కుటుంబ సభ్యులు. ప్రతి సంవత్సరం chiranjeevi గారు తన తల్లి పుట్టినరోజు వేడుకలను దగ్గరుండి మరి జరిపిస్తారు. ఇక ఈ సంవత్సరం మాత్రం కొంచెం స్పెషల్ గా ఏర్పాట్లు చేశారు. ఇంట్లో నుండి అంజనమ్మ గారు వస్తుండగా ఆమెపై పువ్వులు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. ఇక తర్వాత ఆమె కేక్ కట్ చేసి, మీ అందరూ ఉంటే నాకు ఇంకేం కావాలి, మీ అందరినీ చూస్తుంటే సంతోషంగా ఉంది అంటూ ఎమోషనల్ అయ్యారు అంజనమ్మ గారు. ప్రస్తుతం ఆమె వయసు 81 సంవత్సరాలు. ఇందులో భాగంగా upasana కూడా తన భర్త ram charan తో కలిసి బర్త్డే డెకరేషన్ ని దగ్గరుండి మరీ చేసింది. అంతేకాదు, అత్యంత శ్రద్ధ క్రమశిక్షణ కలిగిన నాయనమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ పోస్టు చేసింది. మీతో పాటు కలిసి జీవించడం నాకు చాలా ఇష్టం అంటూ, మీరు నిజంగా అందరికీ స్ఫూర్తిదాయకం నానమ్మ అంటూ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది upasana. ఇక ఈ మొత్తం బర్త్డే సెలబ్రేషన్స్ లో మాత్రం ram charan తన కూతురు klinkaara స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. అయితే క్లింకారని మాత్రం ఎక్కువగా చూపించలేదు. అయితే ram charan స్వయంగా ఫోటోలు వీడియోలు తీసి తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఇక chiranjeevi గారు తన తల్లికి ఎంతో ఎమోషనల్ గా బర్త్డే విషెస్ ని చెప్పి తన సోషల్ మీడియా అకౌంట్ లో పోస్ట్ చేశారు. ఇక విషయం తెలిసి నెటిజన్లు కూడా అంజనమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.